రెండు బకెట్లు దీంట్లో ఇసుక విత్తనాలు రెండు కలిసిపోయి ఉంటాయి. గాలికి పోతాయి మళ్ళీ. చాలు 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 చాలు. ఓకే, మరి ఎక్కువ లోతు పోనీయద్దు, ఆ మటుకు చాలు. లైన్స్ పడితే చాలు. ప్రెస్ అది మస్తు అవుతుంది బా. సరిపోతుంది. కరెక్ట్గా సాళ్ళకు పెట్టు, బాగా వస్తుంది అంతే. మళ్ళీ ఎక్కువ ప్రెజర్ ఏం పెట్టద్దు, ఆ విత్తనాలు మొత్తం ఊడిపోవాలి అంతే. నీట్గా వస్తుంది. ఈ ఈ కట్టె పెట్టిందని నీట్గా వస్తుంది కదా ఇది, లేదంటే వచ్చేది కాదు.
అదే హైట్ కూడా బాగా సరిపోతుంది.
హైట్ ఉంది కాబట్టి మీరు అట్లా పట్టుకునే నీట్గా వస్తుంది.